నమస్తే, welcome to Lakshya media. శ్వేతపత్రం వర్సెస్ స్వేదపత్రాలతో తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు అంశాలపైన శ్వేతపత్రాలను విడుదల చేసినటువంటి సంగతి మనకు తెలిసిందే. రాష్ట్రంలో ఆర్థిక స్థితిగతులు, ఫైనాన్స్ సిచ్యువేషన్, రాష్ట్రంలో ఖజానా పరిస్థితులు, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులు, ఆదాయం పైన ఒక అంశం. ఇంకొక అంశాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే పవర్ పర్చేస్, ఛత్తీస్గఢ్ నుంచి పవర్ను కొనుగోలు చేసే అంశం, విద్యుత్ శాఖలో ఉన్నటువంటి అప్పులు, విద్యుత్ శాఖలో జరిగినటువంటి కుంభకోణాలను, ఈ రెండు అంశాలపైన శ్వేతపత్రాన్ని రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి సంగతి మనకు తెలిసింది. శ్వేతపత్రానికి కౌంటర్గా B R S party working president K T R గారు ఈరోజు శ్వేతపత్రం పేరుతో తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఒక్క మాటలో తెలంగాణ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో చెప్పవచ్చు మీరు. రెండు వేల పదమూడు పద్నాలుగులో తెలంగాణ తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్ ఒక లక్ష పన్నెండు వేల నూట అరవై రెండు రూపాయలు మాత్రమే. కానీ మేము దిగిపోయే నాటికి, మేము ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పే నాటికి భారతదేశంలోనే నెంబర్ వన్ స్టేట్ పర్ క్యాపిటాలో తెలంగాణగా చేసి మూడు లక్షల పదిహేడు వేల ఒక వంద పదిహేను రూపాయలతో వారికి అప్పచెప్పినాం. జిఎస్డిపి తీసుకుంటే, గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ తీసుకుంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో నాలుగు లక్షల యాభై ఒక్క వేల కోట్లు. మేము దిగిపోయే నాటికి మధ్యలో కరోనా వచ్చినా, జిఎస్టీ వచ్చినా, డిమానిటైజేషన్ వచ్చినా, ఇంకా ఎన్ని అవాంతరాలు వచ్చినా మరి దాదాపు పదమూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లకు తీసుకుపోయి భారతదేశంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్గా ఆర్బీఐతో కితాబు అందుకొని బ్రహ్మాండంగా జిఎస్డిపిని కూడా పదమూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లకు పెంచినాం. అన్నింటికి మించి ఇది ప్రామాణికం. పర్ క్యాపిటా ఎంత పెరిగింది, జిఎస్డిపి ఎంత పెరిగింది అనేది ఒకవైపు లెక్క ఉంటే, మరొక వైపు రాష్ట్రంలో పేదరికం ఎంత తగ్గింది, ఇది నా లెక్క కాదు, N F H S, National Family Health and Survey అనుకుంటా, సబ్జెక్ట్ కరెక్షన్. ఎన్ఎఫ్హెచ్ఎస్ డేటా ప్రకారం తెలంగాణ ఏర్పడే నాటికి పేదరికం, అండ్ this pay ఈ పేదరికం కూడా మల్టీ డైమెన్షనల్ పావర్టీ అంటారు దీన్ని, మల్టీ డైమెన్షనల్ బహుముఖ పేదరికం ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు అంటే దాదాపు ఇరవై రెండు శాతం పేదలున్న తెలంగాణలో, ఇరవై రెండు శాతం పేదరికం పేదలున్న తెలంగాణను ఇవాళ మేము దిగిపోయే నాటికి కేవలం ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించి గణనీయంగా భారతదేశంలో ఎక్కడా లేనంత పురోగతి సాధించిన రాష్ట్రం తెలంగాణ అని చెప్పి గర్వంగా ఇవాళ నేను మీ ముందు చెప్తా ఉన్నాను. అందుకే చెప్తా ఉన్నాను, Telangana is the most successful state of India in the first decade of its formation. అదేవిధంగా ఎన్నో ఉన్నాయి ప్రశంసలు, అవార్డులు, కొత్త విద్యుత్ విధానాలు, కొత్త వ్యవసాయ విధానం, తాగునీటి విధానం, కొత్త సాగునీటి విధానం, పరిపాలనలో సంస్కరణలు, కొత్త చట్టాలు, దేశానికే దిక్సూచిగా పాలనలో మారింది తెలంగాణ. దేశానికే దే తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనే స్థాయికి తెలంగాణ మరి చేరుకున్న విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తాను.
తెలంగాణ భవన్లో తొమ్మిదేండ్ల పాలనపైన శ్వేతపత్రాన్ని విడుదల చేసిన B R S party working president K T R గారు కావాలనే ఉద్దేశపూర్వకంగా తమపై బురద చల్లే ప్రయత్నం కాంగ్రెస్ సర్కారు చేస్తుందని ఫైర్ అయ్యారు. ఆకాశం అంత ఎత్తున, హిమాలయాల శిఖరాల ఎత్తున తెలంగాణ రాష్ట్రాన్ని ఉంచామని చెప్పి చెప్పారు. తాము రాష్ట్రాన్ని విధ్వంసం నుండి వికాసం వైపు తీసుకెళ్లామన్నారు. అరవై ఏండ్ల గోసలు ఒకవైపు, ఆరేండ్ల పాలన ఒకవైపు, అరవై ఏళ్లలో పడ్డటువంటి గోసలను ఆరేండ్లలో పాలదోరామని చెప్పి తెలంగాణ రాకముందు పడ్డటువంటి కష్టాలను న్యాయం కోసం నిరీక్షిస్తున్న తెలంగాణ అనేటువంటి డాక్యుమెంటరీ ఫిలింను సైతం చూపెట్టినటువంటి కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అట్లాగే రాజకీయ కుట్రలు, విభజన చట్టాలు, వాటిని అమలు చేయడానికి ఉన్నటువంటి కష్టాలు, విద్యుత్ కొరత, అట్లాగే తాగునీటి సాగునీటి కష్టాలను కూడా కంప్లీట్గా తీర్చినటువంటి ప్రభుత్వంగా ఏళ్ళ పరిపాలన ఉన్నప్పటికీ కూడా కరోనా లాంటి మహమ్మారి రెండు సంవత్సరాలు, అట్లాగే జరిగినటువంటి ఎలక్షన్ టైంలో ఇట్లా మినహాయిస్తే కేవలం వాళ్ళు పరిపాలించింది ఆరున్నర ఏళ్ళు మాత్రమే అని చెప్పి వివరించిన కేటీఆర్ గారు ఆరున్నర ఏళ్లలో చేసినటువంటి అభివృద్ధిని కొనియాడారు. అట్లాగే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం సాధించిన ప్రగతిని కొనియాడిన కేటీఆర్ గారు నెంబర్ వన్ స్టేట్ ఫర్ క్యాపిటాగా తెలంగాణ రాష్ట్రం ఉందని, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్గా కూడా జిఎస్డిపిలో మొట్టమొదటిగా నిలిచినటువంటి రాష్ట్రంగా తెలంగాణ ఉందని చెప్పి, అట్లాగే పేదలకు బహుముఖ పేదరికాన్ని తగ్గించడంలో ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు ఎన్ఎఫ్హెచ్ఎస్ రిపోర్టు ప్రకారం ఇరవై రెండు శాతం ఉన్నటువంటి పేదరికం ఇప్పుడు కేవలం ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గిపోయిందంటే కూడా ఇందులో బీఆర్ఎస్ ప్రభుత్వ పాత్ర ఉందని చెప్పి, తడకగా అబద్ధాల పుట్టగా కాంగ్రెస్ ప్రభుత్వం తయారైందని చెప్పి ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పులను చూపిస్తూ తమ పైన అబండాలు వేస్తున్నారని చెప్పి కేటీఆర్ గారు మండిపడ్డారు. సివిల్ సప్లైస్లోనే యాభై ఆరు వేల కోట్ల అప్పులున్నాయంటూ చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన మండిపడ్డ కేటీఆర్ గారు ఆల్రెడీ ముప్పై వేల కోట్ల ధాన్యం అమ్మకానికి రెడీగా ఉందని చెప్పి, అమ్మిన ధాన్యం ఇప్పటికే పదహారు వేల కోట్ల రూపాయలుగా ఉన్నట్టుగా వివరించారు. ఇప్పటికే ఇరవై నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు లిమిట్ శాంక్షన్ అయిందని చెప్పి చెప్పినటువంటి కేటీఆర్ గారు ఆర్టీసీ అప్పులపైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. ఆస్తులను సృష్టించాం, అస్తిత్వాన్ని కాపాడమన్నటువంటి కేటీఆర్ గారు కాంగ్రెస్ సర్కారుకు వంద రోజుల కౌంట్డౌన్ ప్రారంభమైందన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ వాస్తవికతకు వస్తే నాలుగు వందల పన్నెండు హామీలను ప్రజలకు ఇచ్చిందన్నారు. దానిని నెరవేర్చేందుకు ప్రజల పక్షాన పోరాడేందుకు విదేశీయాలో ఉన్నటువంటి షాడో క్యాబినెట్ తరహాలో షాడో టీంను తమ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తామని వివరించారు.